హాయ్ అండి అందరికీ, welcome to my channel fun with Ashwini. Ashwini Pedinti Ammayi. నా ఛానల్ని ఇంతకుముందు ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా అంటే ఇక్కడ నుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. కామెంట్ సెక్షన్లో మీకు ఏమేమి వీడియోస్ కావాలనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. సో ఈరోజు ఏం లేదండి, ఈరోజు టాపిక్ పురిటి స్నానం ఎలా చేశారు అనేది టాపిక్. పురిటి స్నానం ఎలా చేశారు అనే దాని మీద తీస్తున్నాను వీడియో. మీలో ఈ దీనిలో ఏమైనా తప్పులున్నా, నాకు తెలియనివి ఏమైనా చెప్పినా, మీరు ఎవరైనా తెలిసిన వారంటే కామెంట్ సెక్షన్లో ఇది కాదు ఇది కాదని చెప్పండి ఫ్రెండ్స్. ఓకే, నాకు తెలిసిన విషయాలు మాత్రం చెప్తాను నేను. అది పురిటి స్నానం నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేసుకున్నాను కాబట్టి మా అమ్మకు తెలిసినవి మా అమ్మకు తెలిసినవి మాత్రమే చేసింది నాకు. పల్లె పల్లె టైప్ కదా, పల్లె టైప్లో చేసింది మా అమ్మ నాకు, మా అమ్మకు తెలిసిన వాటిలో. సో ఇంకేం లేదండి, వీడియోలోకి పోదాం. పురిటి స్నానం ఎలా చేశారు అనేది చెప్తాను.
<laughs> No, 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 no.
బాగా కాగిన నీళ్లు తీసుకొచ్చి ఐదారు రకాలు వేస్తారు ఫ్రెండ్స్. ఆ నీళ్ళల్లో ఐదారు రకాలు వేసి పుట్టిన బిడ్డకు తల్లికు ఇద్దరికి ఆ నీళ్లు పోస్తారు. బిడ్డకు పోసేసిన తర్వాత మా తర్వాత పాప పడుకు పిల్లలు పడుకున్నాక అమ్మలు అమ్మల్ని తీసుకెళ్ళి బాగా ఎండ కాసే టైంలో పోయి బాగా ఎండగాసే టైంలో పోస్తారు. పురి పురిటి స్నానం చేసేటప్పుడు మాత్రము మంచి ఎండలో బాత్రూమ్, మనకి బాత్రూమ్ ఉన్నా సరే పల్లె పల్లెలో ఏం చేస్తారంటే బాగా చుట్టూరా బట్టలు కట్టేసి, చీరలు ఏమైనా కట్టేసి, బెడ్షీట్లు కానీ ఇట్లా ఏమైనా కట్టేసి ఫ్రీగా నలుగురు ఐదు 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 మంది లేదా ముగ్గురు ముత్తైదులు వచ్చి పోస్తారు. ఆ ముత్తైదులు వచ్చి మనకి పసుపు కుంకుమ పెట్టి, వేపాకుతో బొట్టు పెట్టి, మన నుదుటి మీద కుంకుమ పెట్టి, బా కడ్డీతో హారతిచ్చి, తమలపాకులో ఆకు వక్క సున్నం వేసి ఇచ్చి మనకి తమలపాకు ఇచ్చి నమలమంటారు ఫ్రెండ్స్. నేను ఇది ఎందుకా అని అనుకున్నాను ఫ్రెండ్స్, అప్పుడు ఎందుకు ఇస్తారబ్బా అనుకున్నా. సో ఆ ఆకుని మనము నీళ్లు పోసుకొని బయటకు వచ్చేంత వరకు ఆ ఆకుని నములుతానే ఉండాలా, ఎంగిలి బయటకు ఉంచకూడదు, మనం మింగకూడదు. సో సారీ, ఎంగిలి మింగల్లా కానీ బయటకు ఉంచకూడదు. సో అది మ్యాటర్ తమలపాకు గురించి. సో నెక్స్ట్ పాయింట్ వచ్చేసి పూజ అయిపోయింది, వక్కాకు అయిపోయింది. ఇంకా నీళ్లు వేపాకు మొత్తం తల దగ్గర నుంచి కింద అరికాళ్ళ వరకు వేల సందులో కానీ కొంకిళ్ళలో కానీ మోచేతులు ఎక్కడ ఎక్కడ కూడా గ్యాపే ఉండ ఉండకుండా పూస్తారు ఫ్రెండ్స్. కానీ ఒక్క చోట మాత్రం పిల్లలు పాలు తాగే చోట మాత్రం పుయ్యరు. ఎందుకంటే పిల్లలు పాలు తాగుతారు కాబట్టి, చిన్న పిల్లలు కదా ఫ్రెండ్స్, వన్ మంత్ బేబీ కూడా ఉండదు పురిటి స్నానానికి, పదహైదు రోజులు అట్లుంటుంది. సో అప్పుడు టవల్ చుట్టేస్తారు, అక్కడ మాత్రం టవల్ చుట్టేసి మిగతా చోటంతా వేపాకు పూస్తారు. వీపుకి అంతా మొత్తం వేపాకు అంతా పూసేసి బాగా పసుపుతో సహా పూస్తారు. వేపాకులో పసుపు వేపాకు ఇవి కొన్ని వేసి పూ అది మన ఒళ్ళుకు పూస్తారు ఫ్రెండ్స్. అదే అయిపోయిన తర్వాత ఇంకా వేడివేడి నీళ్ళు మన అమ్మ కానీ ఎవరైనా కానీ మూడు జగ్గులు ఫస్ట్ పోస్తారు ముత్తైదులో. ఆ తర్వాత ఇంకా మన కడ్డీ అంతా తిప్పేసి ఉంటారు కాబట్టి మనకి ఆ పురిటి స్నానం అంటే ఒక నిష్టగా దేవ దేవతలకు చేసినట్టు చేస్తారు ఫ్రెండ్స్. మా పక్క అయితే మీ పక్క ఎలా చేస్తారో చెప్పండి. స్నానం అయిపోయాక వాము వాము ఫ్రెండ్స్ వాము పూస్తారు. ఇదిగోండి, ఇది స్నానం అంతా అయిపోయినాక తర్వాత ఫ్రెండ్స్ బాగా దొక్కల్లో అంతా నీళ్లు కొడతారు. అటు సైడ్ ఒకరు ఇటు సైడ్ ఒకరు బకెట్లో బాగా మంచిగా స్ట్రాంగ్గా వేసి కుమ్ముతారు. బ్లీడింగ్ అంతా బాగా వచ్చేసేయాలి అనేసి, డెలివరీ అయినాక బ్లీడింగ్ ఉంటుంది కదా, ఆ బ్లీడింగ్ అంతా బాగా వచ్చేసేయాలి అనేసి స్నానం బాగా చేపించేసి, సో ఇప్పుడు నేను చూపించేది వాము పసుపు పసుపు గుమ్మలతో దంచిన పౌడర్ ఫ్రెండ్స్. మంచి స్మెల్ వస్తుంది నాకు ఇప్పుడు తీస్తా అంటే. ఆ రోజు చేసినంత ఈరోజు ఆ రోజు చేసినంత ఈరోజు గుర్తుకొస్తుంది. సో ఇది వచ్చేసి వాము పొడి బాగా అరచేతుల్లో అంతా పూస్తారు. ఇది వచ్చేసి సాంబ్రాణి. స్నానం అయిపోయిన తర్వాత ఫస్ట్ అది అర పూస్తారు. ఈ తర్వాత సాంబ్రాణి వేసి మనకి మంచిగా తల అంతా ఆరిపోయేలాగా చేస్తారు ఫ్రెండ్స్. తల తేమ ఉండకూడదు కదా బాలింతలకి, చిన్నపిల్లలకి పరిచయం పడుతుంది. అందుకనేసి మన పెద్దోళ్ళు ఒప్పుకొని ఒప్పుకోరు ఫ్రెండ్స్, మేము చేస్తాము మేము చేసుకుంటామంటే. సుమారుగా పురుడు చేసిన పొద్దు పది మంది అయినా మన మన చుట్టూరా ఉంటారు ఫ్రెండ్స్. మనకు అన్నీ చేస్తూనే ఉంటారు పాపం పెద్దోళ్ళు. అదైతుంది ఇదైతుంది పరిచయం పడుతుంది పాపకు అదైతుంది ఇదైతుంది అనేసి చిన్నపిల్లల గురించి మనకు చేస్తారు. సో అది మేలే మనకు, మనం ఫ్యూచర్లో మనం కూడా నేర్చుకుంటాం. మీ ఇంట్లో బాలింతలు ఎవరెవరు సాంబ్రాణి వేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. అంతా అయిపోయినాక ఇవి ఇస్తారు ఫ్రెండ్స్. స్నానం అయిపోయినాక దేవుణ్ణి ముక్కోమని చెప్తారు. దేవుడి దగ్గర పోయి దేవుడి ఆశీర్వాదం తీసుకొని ఇవి ఇవి తినాలా మనము. పత్తి అంటే పరగడుపునే ఉంటాం కాబట్టి ఆ రోజు మనకి ఏం పెట్టరు. పన్నెండు అయినా పదకొండు అయినా మన స్నానం అయిపోయేంత వరకు ఏం తినకూడదు మనము. మంచి ఎండలో పోస్తారు కాబట్టి అప్పటి వరకు ఏం పెట్టరు. సో ఇది ఎల్లో కలర్లో ఉండేది గోరోజనం, కుంకుమ పువ్వు, కరక్కాయ, పిప్పిళ్ళు, ఈ వజా ఫ్రెండ్స్. ఇవి ఆ తమలపాకులో పెట్టుకొని మనం అవన్నీ వేసుకొని తినాలా. ఎప్పుడైనా పాపకి బాలింత కాబట్టి మనం మెడిసిన్ ఎక్కువ వాడం కదా పాతకాలంలో, ముందు కాలంలో మెడిసిన్స్ ఏం వాడేవారు కాదు కాబట్టి ఇప్పుడు కూడా మన వాళ్ళు, మా అమ్మ అయితే మా అక్కకు అలాగే చేసింది, నాకు అలాగే చేసింది. సో ఈ గోరోజనం అంటే ఈ కుంకుమ పువ్వు అంటే ఇట్లాంటివి మనకి కానీ పాపకు కానీ పిప్పిళ్ళు అనేది నీరు ఎక్కువ దప్పి కాకుండా అనేసి ఫ్రెండ్స్ నీళ్ళు ఆ తమలపాకులో పెట్టుకొని వేయించుకొని తింటాము. వజ అనేది పాపకి ఏమైనా అరగన పుడుగన, పాపనే పాప పిల్లోళ్ళకి పుట్టిన పిల్లలకి అరగ మనం ఏమైనా అరగని వస్తువు తింటే అది వేసేది. ఇది వచ్చి గోరోజనం. ఇది డబ్బాలో ఇట్లా ఇచ్చింటారు, దాంట్లో పొడి ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పౌడరు మనం తమలపాకులో పెట్టుకొని ఆ పౌడరు, కుంకుమ పువ్వ, ఇంకోటి ఉంటుంది ఫ్రెండ్స్, అది మర్చిపోయినా పోయింది, నా దగ్గర ఉండింది పోయింది. అది ఇట్లా పొడి ఉంటుంది. ఆ పొడిని వేసుకొని మనం బాలింతలు కాబట్టి అలా వేసుకొని తినాలి.
ముందు కాలంలో ఏవో ఉన్నాయి ఫ్రెండ్స్ దీనిలోకి మంచి మంచి ఇవి అవి పెద్దోళ్ళు కనిపెట్టి పెట్టినారు మనకి. తెలిసిన వాళ్ళైతే ఇవన్నీ చేస్తారు, టౌన్లో ఉండే వాళ్ళు చేస్తారో లేదో మనకు తెలీదు. మనదైతే పల్లి కాబట్టి మా అమ్మకి తెలిసిన కాటికి చేసింది. వజ చేసినాను చూడండి ఫ్రెండ్స్, పాపకి బ్లాక్ కలర్గా ఉంది కాబట్టి ఉంది చూడండి స్టార్టింగ్లో, అది పాపకి రుద్ది చేసినాను, అది వజ. ఇప్పుడు నేను తీసుకోండిది వజ. పిల్లోళ్ళకి అరగడానికి ఫ్రెండ్స్, అది మనం కూడా తినొచ్చు. మెడిసిన్స్ ఇవి ఇవి గ్యాస్ట్రిక్ అవి ఇవి అంటాం కదండి, అలా అవి ఇవి తినకన్నా ఇవి వేసేయండి పిల్లోళ్ళకి. సో ఇది నాకైతే మా అమ్మ ఇలా చేసింది ఫ్రెండ్స్ బాలింతలో. మీ వాళ్ళు మీకు ఎలా చేశారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి పెట్టండి. అలాగే మీకు ఇంకో ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, వీడియోస్లో మీ ప్రెగ్నెన్సీ గురించి పెట్టండి. ప్రెగ్నెన్సీలో ఏమేం పద్ధతులు పాటించారు, ఏమేం చేశారు, ఏమేం స్కానింగ్లు తీసుకున్నారు, ఎక్కడ చూపించుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. వీడియోస్ తీస్తానులేండి ఫ్రెండ్స్, నేనే ఏవో నా నా వరకు నాకు తోచిన వీడియోస్ నేను తీసి పెడతాను. సో మీ బాలింతలో ఏమేమి చేశారు అనేది నాకు కామెంట్ సెక్షన్లో పక్కా పెట్టండి ఫ్రెండ్స్. నాకు తెలిసినవి కాటికి నేను పెట్టినాను. మీ నా ప్రెగ్నెన్సీ పాప పుట్టి పాప నార్మల్గా పుట్టిందా, సిజరింగా, నార్మల్ డెలివరీనా, సిజరింగ్ డెలివరీనా, మళ్ళీ హాస్పిటల్లో చూపించుకుంటే పుట్టిందా, నార్మల్గా పుట్టిందా, అంటే పిల్లలు పిల్లలు పుట్టేది నార్మల్గా పుట్టిందా, హాస్పిటల్లో పుట్ హాస్పిటల్లో చూపించుకుంటే పుట్టిందా అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అడగండి, నేను పెడతాను వీడియో. సో కుంకుమ పువ్వు ఎంత కుంకుమ పువ్వు ఫ్రెండ్స్, అది కొంచెమే కొంచెం కుంకుమ కుంకుమ పువ్వు అయినా కుంకుమ పువ్వు అనేది రేట్ ఎక్కువ. పిప్పిళ్ళు చాలా ఘాటుగా ఉంటాయి ఫ్రెండ్స్. ఎవరైనా తినుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Friends please subscribe my channel, like చేసుకోండి, షేర్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.